ఇల్లు తాకట్టు పెట్టి మనోజ్కి డబ్బులు ఇవ్వమంటున్న ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శృతి. షాక్లో రోహిణి ఇంకా మనోజ్. మొత్తం మీద శృతి అయితే ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. బాలుని ఇంటికి రమ్మని చెప్పి లగేజ్ సర్దుకుని మరీ జాగ్రత్తగా బాలు రవి రావడంతో ఇటు నుంచి శోభకు ఇంకా సురేంద్రకు ఇద్దరికీ కూడా గట్టి సమాధానమే చెప్పి శృతి అక్కడి నుంచి బయలుదేరి నా ఇంటికి వెళ్తున్నాను, నా అత్తగారింటికి అని చెప్పి వచ్చేసింది. సురేంద్ర శోభ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ కూతురు వాళ్ళ మాట వింటుందని ఎంతో ఆశ పెట్టుకున్న వాళ్ళకి శృతి ఇలాంటి షాక్ ఇవ్వటం ఒక్కసారిగా వాళ్ళని అయోమయానికి గురిచేస్తుంది. ఇక శృతి ఇంటికి వచ్చేసరికి అక్కడ మనోజ్ చేసిన పని గురించి తెలుసుకుని కాసేపు నవ్వుకుంటుంది. అయినా ఎవరైనా మూఢనమ్మకాలని నమ్ముతారు కానీ మరి ఇలాగా అడుక్కుంటే ఎవరైనా ఫారెన్ వెళ్తారా ఏంటండి అని చెప్పని అంటుంది. సరే సరే అయిపోయింది అయిపోయింది, మొత్తానికి శృతి ఇంటికి వచ్చేసింది కదా, ఇక ఇబ్బంది లేదు. ఏమండి నా మాట విని ఇల్లు తాకట్టు పెట్టి ఆ డబ్బులు మనోజ్కి కెనడా వెళ్ళడానికి ఇవ్వండి అని చెప్పని అంటూ ఉంటుంది ప్రభావతి. లేకపోతే ఇక రేపు వీడు ఇంకేం పని చేస్తాడో ఏమో అర్థం కావట్లేదంటే అడుక్కు తింటం కన్నా అధ్వాన్నమైన పని ఇంకేముందిలే ప్రభా అంటాడు సత్యం. అలా కాదండి, దయచేసి మీరు మాత్రం ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు ఇవ్వండి అంటూ ఉంటే ఆల్రెడీ ఒకసారి ఫార్టీ ల్యాక్స్ తీసుకెళ్ళిపోయారు, అది ఎవరికో ఆ డబ్బుని వెళ్ళిపోయేలా చేశారు, ఇంకేముందా అంటే ఇవ్వడానికి అని చెప్పని అంటే ఇల్లుంది కదమ్మా అంటుంది. అప్పుడు మనమందరం ఎక్కడున్నాం? ఈ ఇల్లు ఉందని చెప్పి నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఇల్లు లేకుండా చేద్దాం అనుకుంటున్నారా? సరే ఒక పని చేయండి మావయ్య, తాకట్టు పెట్టి ఆ డబ్బుల్ని మూడు భాగాలు చేయండి. ఒక భాగం అదిగో మనోజ్కి ఇవ్వండి, ఇంకో భాగంలో ఆల్రెడీ బాలుకి మూడు లక్షలు ఇచ్చేశారు కాబట్టి మిగిలిన డబ్బులు ఇవ్వండి, ఇక రవికి కూడా కొంత ఇవ్వండి. అప్పుడు ఇటునుంచి రవి రెస్టారెంట్ పెట్టుకుంటాడు, అటునుంచి బాలు ఇంకో కారు కొనుక్కుంటాడు, ఇటు నుంచి మనోజ్ గారు కెనడా వెళ్తారు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అలా విడదీస్తే వాడికి డబ్బులు సరిపోవు కదమ్మా అంటుంది. మరి మొత్తం అందరి అంతా తీసుకెళ్లి ఒక్కరికే ఇచ్చేస్తే మిగిలిన వాళ్ళు ఏమో వాళ్ళత్తయ్య అని చెప్పి శోభ అనేసరి సారీ శృతి అనేసరికి ప్రభావతి ఇదేంటి వచ్చి రావడంతో ఇలాంటి మాట మాట్లాడింది అని అనుకుంటూ ఉంటే, ఏం మావయ్య నేను చెప్పింది తప్ప అని చెప్పని అంటుంది శృతి. లేదమ్మా కరెక్ట్గా చెప్పావు అని చెప్పేసేసి ఇక సత్యం అనేసరికి మరి అదే కదా, ఆ పని చేయండి అత్తయ్య, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అందరికీ సమన్యాయం జరుగుతుంది. ఈయన కెనడా వెళ్ళి ఆ అప్పు తీర్చేనో లేదో తెలీదు కానీ ఈయన్ని కెనడా పంపించడానికి మీరు పడుతున్న ఆత్రం చూస్తుంటే మిగతా కొడుకుల మీద మీకు ఎంత ఏ పాటి ప్రేమ ఉందో అర్థమవుతోంది. చేస్తే ఇలా చేయండి, లేదా ఇల్లు మాత్రం తాకట్టు పెట్టడానికి వీల్లేదు. ఒకవేళ తాకట్టు పెడతానంటే నేను నిజంగానే నా రవిని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఇకప్పుడు ఇల్లరిక అల్లుడుగా రవి అక్కడే ఉండాల్సి వస్తుంది. రవి నువ్వు కూడా నిర్ణయం తీసుకో అని చెప్పి శృతి అంటుంది. దాంతో రవి అమ్మా శృతి చెప్పినట్టు చేస్తే తాకట్టు పెట్టండి, లేదంటే లేదు అనేసరికి ఇక రోహిణికి మనోజ్కి ఏం చేయాలో అర్థం కాక బిక్కమొహాలు వేస్తారు. శృతి మీనా వంక బాలు వంక చూస్తూ కరెక్టేనా అంటూ ఉంటే కరెక్ట్గా చెప్పావు డబ్బుడమ్మా, నువ్వెప్పుడు కరెక్ట్గానే ఆలోచిస్తావు అని చెప్పి బాలు అంటాడు.
ఇక ప్రభావతి మనోజ్ రోహిణి దగ్గరకు వచ్చి, ఒరేయ్ నువ్వు వెళితే ఇక మీ మామ డబ్బులతో వెళ్ళటమే తప్ప ఈ ఇంటి నుంచి అయితే నీకు రూపాయి రాదు అని చెప్పని అంటుంది. ఇక మనోజ్ ఆలోచనలో పడతాడు. ఈ విధంగా మొత్తానికి శృతి అయితే పుట్టింటి నుంచి అత్తింటికి రావడం రావడంతోనే గట్టి జర్కే ఇస్తుంది. చూద్దాం ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.